తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటిస్తున్నాను మీరందరూ కూడా మీ యొక్క హర్ష ఆమోదాన్ని తెలియజేసి తెలుగుదేశం శాసనసభ్యులందరూ నిల్చొని ఒకసారి మీరు దీన్ని ఆమోదించవలసిందిగా మీ అందరికీ సందర్భంగా కోరుతున్నాను ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి నాలుగు దశాబ్దాల అనుభవం అభివృద్ధి మీద అపారమైన అవగాహన పెట్టుబడులు తెచ్చే సమర్థత ప్రతిభ విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి సింగపూర్ దగ్గర నుంచి యూరోప్ అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం ఆయన అనుభవం చాలా అవసరం అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని అనుభవం ఒకటే కాదు ధైర్యశాలి ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది మన తాడేపల్లి గుడెం సభలో చెప్పాను చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ ఎగిరిపై కింద పడితే చొక్కా దులుపుగా ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాల నుంచి మేము బలపరుస్తున్నాం పక్కన ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకుని మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్ తోదరులు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతిపాదించారు చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా ఎన్నుకోవటం నేను దాన్ని సమర్దిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నమస్కారం జై